Hi everyone, welcome to Andamina Premalu YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు టాపిక్ ఏంటో చూసారు కదా, silver jewellery కోసం ఈరోజు మన టాపిక్. సో ఇప్పుడు silver jewellery అనేది బాగా ట్రెండింగ్లో ఉంది కదా, చాలామంది ట్రెండ్ని ఫాలో అవుతూ ఉంటారు. నేను కూడా, కాకపోతే నాకేంటంటే ట్రెండ్ని ఫాలో అవుదాం అనుకుంటాను, కానీ అది ట్రెండ్లో పోతుంది అన్నమాట. ఎప్పుడూ అలాగే అవుతుంది. ఎందుకంటే నేను ట్రెండింగ్ అదే రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు కొనుక్కుందాం అనుకుంటాను. సో నా రిక్వైర్మెంట్ వచ్చేసరికి అది ట్రెండింగ్లోంచి పోతూ ఉంటుంది. అలా ఉంటుంది అన్నమాట నాతోని. సో మనం ఏదైనా పర్చేస్ చేసేటప్పుడు ఎలా ఆలోచిస్తారంటే, కొంతమంది రెండు విధాలుగా ఆలోచిస్తారు. ఫస్ట్ ఏంటంటే అది మనం మనసుకు నచ్చింది అనుకోండి, దాని యొక్క ప్రైజెస్ అలాంటివి ఏమీ మనం కన్సిడర్ చేయకుండా, అది లాభమా నష్టమా అలాంటివి ఏం కన్సిడర్ చేయకుండా, ఇది మనకు నచ్చింది, మనం హ్యాపీగా ఉంటాం కదా ఇది వేసుకుంటే అలా అనుకొని పర్చేస్ చేసిన వాళ్ళు ఒకరు ఉంటారు. ఇంకొక టైప్ ఎలా ఉంటారంటే, ఇది తీసుకునేటప్పుడు ఇది దీనివల్ల ఇది వర్తియా కాదా, ఇది దీనివల్ల మనకి ఫ్యూచర్లో ఏమైనా యూజ్ ఉంటుందా అంటే క్యాలిక్యులేషన్స్, ప్రాఫిట్ లాస్ ఇలాంటివన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని కొంతమంది పర్చేస్ చేసుకుంటారు. సో నేనే కేటగిరీ అంటే, నేను ఒక సిచ్యువేషన్లో ఇది చూస్తాను, ఇంకొక సిచ్యువేషన్లో అది చూస్తాను అనమాట. సో ఏ విషయమైనా సరే నేను కొన్ని కొన్ని ఇది ఇలా పర్చేస్ చేసుకోవాలనుకుంటాను, కొన్ని అలా పర్చేస్ చేసుకోవాలనుకుంటాను, రెండు విధాలుగా ఆలోచిస్తాను అనమాట. సో ఇప్పుడైతే silver jewellery అయితే నేను పర్చేస్ చేశాను. ఎక్కువ కాదులేండి, ఒకటే నెక్లెస్ సెట్ పర్చేస్ చేశాను. అది కూడా ఎందుకు పర్చేస్ చేశానంటే, మా పాప ఫస్ట్ బర్త్డేకి నేను లెహంగా కొనుక్కున్నాను. ఆ లెహంగాకి గోల్డ్ jewellery అంత సెట్ అవ్వదు, దానికి ఒక స్టోన్ jewellery అయితే బాగుంటుంది అనిపించింది. సో అందుకని దానికి ఆల్టర్నేటివ్గా నేను silver అంటే ఇమిటేషన్ jewellery కి వెళ్దాం అనిపించింది. కానీ నాకు ఇమిటేషన్ jewellery అసలు ఎక్కువ అంత ఎఫర్ట్ అది అంత ఇష్టం ఉండదు అన్నమాట. కానీ అలాగని పెట్టుకోనని కాదు, పెట్టుకుంటాను ఎప్పుడైనా ఎప్పుడైనా పెట్టుకుంటాను. సో కానీ నేను దానికి ఆల్టర్నేటివ్గా స్టోన్ jewellery కి ఆల్టర్నేటివ్గా నేనైతే silver jewellery పర్చేస్ చేద్దామని వెళ్ళాను. కానీ silver jewellery పర్చేస్ చేద్దామని వెళ్ళినప్పుడు అక్కడ చూసిన తర్వాత నాకు jewellery అయితే మొత్తం ఇంకా గోల్డ్కి మించినట్టే ఉన్నాయి అన్నీ. కాకపోతే గోల్డ్కి మించినట్టు ఉన్నాయి, కానీ అది నాకు ఎందుకు అంత వర్తి అనిపించలేదు నా వరకు అయితే, నా పర్సనల్ ఒపీనియన్. సో అది వర్తి అనిపించలేదు. అక్కడ ఉన్న వాటిలో అన్నిటికన్నా తక్కువ లీస్ట్ ప్రైస్ ఐటమే నేను తీసుకున్నాను. ఎందుకంటే నేను మెయిన్ తీసుకుని చెప్పాను కదా ఆ డ్రెస్కి మ్యాచింగ్, అందుకని గోల్డ్ కొనుక్కోలేను, అలాగని ఇమిటేషన్ ఇష్టం లేదు. సో అందుకని రెండిటికి కొంచెం బ్యాలెన్సింగ్గా silver jewellery అనిపించింది. అందుకని ఆ silver jewellery తీసుకోవాల్సి వచ్చింది అన్నమాట. ఇంకా నేను silver jewellery తీసుకోవడానికి ఇంకొక రీజన్ కూడా ఉంది. అదేంటంటే నాకు పాప ఉంది కదా, సో తనకి ప్రతిసారి గోల్డ్ అనేది నేను వేయలేను కదా. తను పెద్ద కొలది ఇంకా ఇప్పుడంటే చిన్నపిల్ల ఒకవేళ వేసినా మనం ఎత్తుకుంటాం ఉంటుంది. అయితే ఫస్ట్ నేను కొనుక్కున్న silver jewellery చూద్దాము. చూసి ఆ తర్వాత నేనైతే ఇప్పుడు ఫేమస్ ట్రెండ్ షాప్లో తీసుకున్నాను. సో నేను తీసుకున్న silver jewellery అయితే ఇదే. ఇది నేను Goyaz silver జ్యువెలరీస్లో తీసుకున్నాను. దీని వెయిట్ అవన్నీ కూడా ఏ డీటెయిల్స్ ఇవ్వలేదు, మీకు బిల్ కూడా చూపిస్తాను. వాళ్ళు ఎలా ఇచ్చారంటే ఇలా ఇచ్చారన్నమాట బిల్. అంటే వాళ్ళు చూసారు కదా బిల్, ఆ బిల్లులో ఎక్కడ కూడా ఈ ఐటమ్ ఎన్ని గ్రామ్స్ అని, వేస్టేజ్ ఎంత అలాంటివి ఏంటి కూడా మెన్షన్ చేయలేదు. ఏంటంటే అది పీస్ టు పీస్ మనకి సెల్ చేస్తారన్నమాట. అంటే ఈ ఐటమ్ ఓన్లీ నెక్లెస్ అయితే 4814 రూపీస్, ఇయర్ రింగ్స్ ఏమో 1276 రూపీస్. దానికి అడిషనల్ అమౌంట్ ట్యాక్స్ 3% GST వేశారన్నమాట. సో అంతేకాని దీనికి మేకింగ్ ఛార్జెస్ ఎన్ని గ్రామ్స్ అదేం లేదు, అవేం మెన్షన్ చేయలేదు. నేను కూడా అప్పుడు అంత ఆలోచించలేదులేండి. ఏది అంటే మన నాకు ఇది నచ్చింది, నేనైతే 5000 బడ్జెట్ అనుకున్నాను, 5000లో ఏదైనా తీసుకోవాలనుకున్నాను. సో కానీ 6000 అయింది. అందుకని చెప్పేసి నేను ఆ 6000 థౌజండే కదా వేరియేషన్ అని చెప్పి నేను తీసేసుకున్నాను. మెయిన్ ఆ రిక్వైర్ అదే ఆ డ్రెస్కి మ్యాచ్ అవుతుంది కదా అనేసి తీసుకున్నాను అనమాట. కానీ ఇప్పుడు అలా నేను silver jwellery పర్చేస్ చేశాను. సో ఇప్పుడు దీన్ని మనం రిటర్న్ చేయాలనుకోండి, నాకు నచ్చక వేరే ఏ jewellery షాప్లో దీన్ని అయితే తీసుకోరు. ఓన్లీ గోయాస్లోనే మళ్ళీ మనం రిటర్న్ చేస్తే వాళ్ళు 55% దీనికి ఎక్స్చేంజ్ కింద, ఎక్స్చేంజ్లో 55% కన్సిడర్ చేసి మనకి వేరే ఐటమ్ ఏదైనా తీసుకోవాలి. అంటే ఇప్పుడు 690 కదా, సో 6090 రూపీస్ కదా ఇది, మహా అయితే 3000 వస్తుంది, 3045 రూపీస్ ఎంత వస్తుంది. ఆ 3000 మళ్ళీ మనం ఏదైనా ఐటెం తీసుకోవాలి. ఆ 3000కి ఏమొస్తుంది అంటే ఇయర్ రింగ్స్ తప్ప ఏమీ రావు. అంటే ఇప్పుడు ఈ silver jewellery వల్ల ఇది నేను 6000 పెడితే మళ్ళీ నాకు బైబ్యాక్ 3000 వస్తుంది ఇయర్ రింగ్స్ అది కూడా. సో అలా ఉంటుంది అన్నమాట. ఇంకా కొంతమంది పెద్ద పెద్ద హారాలు అవన్నీ అయితే ల్యాక్స్లోనే ఉన్నాయి.
సో ఇప్పుడు డేస్ ఎలా ఉన్నాయంటే ఎవరైనా jewellery వేసుకుంటే అది గోల్డా, ఇమిటేషనా, silver అన్నది మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నాం. వాళ్ళు చెప్తే కానీ ఏంటి అన్నది తెలుస్తుంది అన్నమాట. సో ఇప్పుడు డేస్ అలా అలా అంటే ఫినిషింగ్ అలా చేస్తున్నారు. ఏదైనా సరే ఫినిషింగ్ మాత్రం చాలా మంచి లుక్ అయితే వస్తున్నాయి అన్నిట్లో కూడా. ప్రైసెస్ అలాగే ఉంటున్నాయి అనుకోండి. ఇప్పుడు పెళ్లి కూతుర్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెడ్డింగ్లో అయితే చాలా ఈవెంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఎవరు కూడా వేసిన jewellery వేసుకోవాలనుకోవట్లేదు. సో అందుకని ఏంటంటే వాళ్ళు ఎక్కువ jewellery ని పర్చేస్, అలాగని ఎక్కువ గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా ప్రతి ఈవెంట్కి గోల్డ్ ఆర్నమెంట్స్ వేయాలంటే అందరి దగ్గర ఉండవు కదా. సో వాళ్ళు ఏంటంటే silver jewellery కి వెళ్తున్నారు అనమాట. silver jewellery కూడా తక్కువ తక్కువ ప్రైజెస్ ఏం కాదు, పెద్ద పెద్ద హారాలు, నెక్లెస్లు అయితే ల్యాక్స్లోనే ఉంటున్నాయి. నేను చెప్పేది ఏంటంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళది, వాళ్ళు ఎవరికి నచ్చితే వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళకి పర్వాలేదు, ఇవి వేస్టేజ్లు అవి ఎక్కువైనా పర్వాలేదు, నాకు ఇది నచ్చింది అని తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఎవరి ఇష్టం వాళ్ళది. అంటే నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే వన్ టైం ఈవెంట్స్కి silver కన్నా ఇమిటేషన్ బెస్ట్ అని నా ఫీలింగ్. అంటే వన్ టైం ఎప్పుడో ఒకసారి వేసుకునేదానికి అంత పెట్టి తీసుకోవసరం లేదని నా ఫీలింగ్. సో ఇదైతే నేను ఎందుకు తీసుకున్నానంటే ఇది కేవలం మా పాప కోసమే తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే నా ఛానల్ని ఇప్పటికీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.